హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇదేంటక్క ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తావు అనుకుంటున్నారా? ఈరోజు కొంచెం లేట్ అయిందిలేండి, కొంచెం కాదు చాలా లేట్ అయిందనమాట. ఇంకా నేను పూజ చేసుకొని వీడియో మీ దాకా తీసుకొచ్చేటప్పటికి ఇంకా లేట్ అయ్యిందనమాట. ఇంక ఈరోజు గురువారం కదా, కొంచెం ప్రత్యేకంగా పూజ చేసుకున్నాను, నిత్యపారాయణం చేసుకున్నానండి. సారీ, అందరూ ఆరోగ్యం బాగుండాలి అని ఇంక ఈరోజైతే పూజ చేసుకున్నాను అనమాట. అలాగే స్వామికి నైవేద్యంగా సేమియా పాయసం కూడా చేశాను. ఇంకా నేను పూజ చేసే విధానం కూడా చెప్తా. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేసుకుంటారు కదా. నేనైతే వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత బాబాకి అష్టోత్తరం చేసి మనం ఏ పారాయణం అయితే చేస్తామో ఆ పారాయణం చదువుకొని పూర్తయిన తర్వాత చాలీసా కూడా చదువుకొని ఇంకా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు మనం ఏవైతే చేసుకుంటామో ఆ నైవేద్యాలన్నీ చెల్లించిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిద్ది అనమాట. నేను చేసుకునే విధానం ఇది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను ఇంట్లో రోజు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా సూర్య నమస్కారం అయితే చేసుకుంటానండి కంపల్సరిగా. మనకి ప్రత్యక్ష దైవం కదా. ఇంకా సూర్య నమస్కారం కూడా చేసుకుంటే ఇంకా నా పూజ కంప్లీట్ అయిందని అర్థం అనమాట. ఓకేనా అండి? ఇదండి నేను పూజ చేసుకునే విధానం. ఆ బాబా ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా అండి? బాబా పాట, హారతి పాట 2 లైన్లు పాడతానండి. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లోకనాథాయ భక్త లోక సంరక్షకాయ లోకనాథాయ భక్త లోక సంరక్షకాయ నాగలోక స్తోత్యాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మైతమంగళం. భక్త బృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ భక్త బృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ సాయి మంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మైతమంగళం.